ఇంటర్ప్రిటేషన్ సెంటర్ పనులలో వేగం పెంచడం కోసం రామప్ప దేవాలయం క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి బండ్ అభివృద్ధి పనులు వెంటనే ప్రారంభించాలని ములుగు జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఆదేశించారు.
ఇది మామూలుగా ఇది ఫౌంటైన్ సార్.
అంటే ఫౌంటైన్స్ కొంచెం లెవెల్ చేసుకున్నాక తీసుకురావాల్సి వస్తుంది సార్.
ఇది తీసేసారు సార్. ఓన్లీ ఇక్కడ ఇది వైట్ పెట్టడానికి 50 చేస్తాం సార్.
రామప్పల బస్ స్టాండ్. ఇక్కడ ఈ రామప్పల బస్ స్టాండ్ ఏంటంటే రామప్పకి వెళ్ళి టన్నల్ ద్వారా
ధర్మసాగర్.
ధర్మసాగర్కు పోయే ముందటి యువతలో ఒక పంప్ హౌసెస్ ఉన్నాయి సార్ దేవన్నపేటలో. ఆ దేవన్నపేట పంప్ హౌస్ లాంచ్ చేసుకుంటే వాళ్ళకు ధర్మసాగర్ అవుతుంది.
సో ఇది బేసికలీ ఇంతకు ముందు ఎక్కడ పోయే ఇట్లా వచ్చేదానికి ఇక్కడ కూడా అడిషనల్ రిజర్వాయర్ చేసుకుని ఇక్కడ నుంచి కూడా
ఇది అడిషనల్గా మనది రిజర్వాయర్ చేశారు, పంపింగ్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేస్తే లక్నవరంకు.
సో లెవెల్ చేయడానికి
లెవెల్ ఎందుకంటే మరీ డౌన్లో ఉంటాయి చూడటానికి.
ఇప్పుడున్న నార్మల్ రోడ్ మీద 2-3 ఫీట్స్ వాటర్ పోతుంది సార్ ఈ ఏరియా.
అడతలేవు సార్, సిగ్నల్ పడతలేడు.
దానికంటే ఎక్కువ తెచ్చినాక ల్యాండ్స్కేప్
ఇన్ కేస్
నార్మల్ రోడ్ మీద
నార్మల్ రోడ్ మీద ఫ్లడ్ వచ్చినాం అంటే ఆగస్ట్ సెప్టెంబర్ మధ్యలో ఆ టైంలో
ఎందుకు
మనకి చుట్టుపక్కల ఉన్న మొత్తం వాటర్ అంతా కూడా ఇటు నుంచే ఫ్లో అవుతుంది సార్ అక్కడ బ్యాక్ సైడ్
అంత వాటర్ వస్తుంది సార్. ఈ రామప్ప చెరువు తూముది కూడా ఇటే వస్తుంది ఓపెన్.
మరి ఇది ఎందుకు సెలెక్ట్ చేశారు?
అంటే ఇది ప్రాపర్గా మనకి ఛానల్ అయిపోయిందంటే కనుక ఇది మనం సేవ్ చేయొచ్చు సార్, ఇబ్బంది ఉండదు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ సార్ మనకి ఛానల్ ఏదైతే ఉందో.
ఆల్రెడీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.